ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు తీపి అంటే ఫస్ట్ మనందరికీ పంచదార గుర్తొస్తుంది పంచదార చవక తీపికి ప్రకృతి ప్రసాదించిందైతే తేనె ఇది కాస్ట్లీ కానీ ఇక్కడ పంచదార తేనె రెండు సమానమైన తీపి కలిగి ఉన్నప్పటికీ రెండు శక్తుల్లో సమానంగా ఉన్నప్పటికీ కానీ ఎంత వ్యత్యాసం అంటే మామూలు సుగంధభరితమైన పూలకిన జిల్లోడి పూలకి చూడండి దేవుడికి సమర్పించేటప్పుడు మనం ఎంత వ్యత్యాసం ఉంటుందండి పంచదారని వైట్ పాయిజన్ అంటారు కానీ తేనెని అమృతం అంటారు ఎందుకు ఇట్లా అంటారు మరి రెండు ఉండే వ్యత్యాసం మన ఫాలోవర్స్కి తెలిస్తే మీరు వాడుకునే విధానంలో దేన్ని ఎంత ఎక్కువ వాడుకుంటే మంచిది దేన్ని ఎంత కట్ చేస్తే మంచిది లాభ నష్టాలు మీకు తెలియాలని ఈ విషయాన్ని అందించబోతున్నాను వంద గ్రాముల తేనె మూడు వందల పదిహేడు కిలో క్యాలరీలు శక్తి వంద గ్రాములు పంచదార దగ్గర దగ్గర నాలుగు వందల శక్తి కానీ పంచదార కంటే తేనె రెండు మూడు రెట్లు నాలుగు రెట్లు తీపి ఎక్కువ ఉంటుందండి రెండు మూడు స్పూన్లు పంచదార సులభంగా నాలుగు స్పూన్లు ఈజీగా తినేస్తాం నాలుగు స్పూన్లు తేనె తినాలంటే చాలా కొట్టినట్టు వచ్చేస్తుంది అంటే తీపి ఎక్కువ ఉంటుంది కానీ తక్కువ క్యాలరీస్ ఇక్కడ చూడండి అది నాలుగు వందలు ఇది మూడు వందల పదిహేడు క్యాలరీలు క్యాలరీస్ డిఫరెన్స్ ఇక్కడ ఉంటుంది తీపి మాత్రం కాస్త పంచదార కంటే ఎక్కువ కానీ పంచదారను వైట్ పాయిజన్ అని ఎందుకు అంటున్నారు తేనెను అమృతం అని ఎందుకు అంటారంటే అది ఇచ్చే రిజల్ట్ను బట్టి అది బాడీ మీద పనిచేసే యాక్షన్ బట్టి ఇక్కడ ఈ రెండుటికి ఆ పేర్లు రావటం జరిగింది ఆ డిఫరెన్స్ చాలామందికి తెలియదు పంచదార డైరెక్ట్ గ్లూకోజ్ పంచదార లోపలికి వెళ్ళిన వెంటనే నీళ్ళల్లో కలుపు తాగిన ఒకటి పంచదార తినేసి పొట్టలోకి ప్రేగుల్లోకి వెళ్ళిన వెంటనే ఇమీడియట్గా బ్లడ్లోకి వెళ్ళిపోతుంది వంద గ్రాములు పంచదార తీసుకుంటే వంద గ్రాములు అబ్జర్వ్ అయిపోతుంది స్పీడ్గా అందులో ఫైబర్ లేదు అందులో ఫ్రక్టోజ్ లేదు అందులో ఓన్లీ గ్లూకోజ్ మాత్రమే ఉంటుంది అందుకని డైరెక్ట్గా వెళ్ళిపోతుంది పంచదార స్పీడ్గా బ్లడ్లోకి వెళ్ళిపోయి బాడీ రక్తంలో చక్కెర స్థాయిని స్పీడ్గా పెంచేస్తుంది పంచదార అదే తేననుకోండి అట్లా వెళ్ళదు ఇందులో ఉన్న కెమికల్ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది తేనెలో థర్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే గ్లూకోజ్ ఉంటుంది థర్టీ నైన్ పర్సెంట్ ఫ్రక్టోజ్ షుగర్ ఉంటుంది ఈ థర్టీ ఫైవ్ పర్సెంట్ గ్లూకోజ్ మాత్రం బ్లడ్లోకి ముందు వెళ్ళి ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తుంది థర్టీ నైన్ పర్సెంట్ ఫ్రక్టోజ్ ఉంది కదా ఇది నెక్స్ట్ అవర్ ఈ తేనెలో ఉండే గ్లూకోజ్ థర్టీ ఫైవ్ పర్సెంట్ బాడీ వాడుకోగా మరి రక్తంలో చక్కెర చూడండి వెళ్ళినా ఒకసారి పెరగదు ఎందుకంటే థర్టీ ఫైవ్ పర్సెంటే కదా గ్లూకోజ్ మనం వంద గ్రాముల తేన తీసుకున్న థర్టీ ఫైవ్ పర్సెంటే అబ్జార్బ్ అవుతుంది ముందు స్పీడ్గా థర్టీ నైన్ పర్సెంట్ ఫ్రక్టో షుగర్ ఉంది ఇది మళ్ళీ ప్రేగుల్లో గ్లూకోజ్గా కన్వర్ట్ అవ్వాలి గ్లూకోజ్గా మారెక్కని వెళ్ళది కన్వర్షన్కి టైం ప్రాసెస్ ఉంటుంది అందుకని ఇది స్లోగా రిలీజ్ అవుతుంది ఇంకొక వన్ అవర్ తర్వాత తేనెట్లా ఐదారు స్పూన్లు తినేసాం గ్లూకోజ్ ఇమీడియట్ ఎనర్జీని ఇస్తుంది మళ్ళీ రెండు గంటల సేపు మీకు ఆకలి నీరసం ఎందుకు రాదు అంటే ఈ థర్టీ నైన్ పర్సెంట్ ఫ్రక్టోస్ షుగర్ గ్లూకోజ్గా కన్వర్ట్ అయ్యి గ్లూకోజ్గా మళ్ళీ బ్లడ్లోకి వెళ్ళడానికి నెక్స్ట్ అవర్లో ఇది వెళ్తుందనమాట అందుకనే ప్రతి రెండు గంటలకు ఒకసారి తేనీళ్ళు ఉపాసంలో తాగినప్పుడు ఎక్కువ రోజులు ఉపాసాలు చేశాడు అలా తాగమంటాం మనం పంచదార స్పీడ్గా బ్లడ్లో షుగర్ స్థాయిల్ని పెంచేసింది తేనె అట్లా పెంచదు ఈ రెండుకున్న డిఫరెన్స్ ఇది అమృతం ఇది పాయిజన్ లాగా బ్లడ్లో షుగర్ లెవెల్ స్పీడ్గా పెంచితే బ్లడ్ అంతా కూడా చక్కెరైపోయి బ్లడ్లో చక్కెర స్థాయిలో పెరిగే కొద్దీ అనేక కాంప్లికేషన్ స్టార్ట్ అవుతాయి లోపల ఇది ఒకటి ఇక రెండవది మీకు దగ్గు కఫము త్రోట్ ఇన్ఫెక్షన్స్ పాన్సిల్స్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి ఉన్నప్పుడు రోజు తీపు వాడేవారు కూడా పంచదార అప్పుడు వాడతారండి వచ్చేటప్పుడు కఫాలు ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు వాడతారా వాడరు ఎందుకు ఆ పంచదార ఇమీడియట్గా కఫాన్ని శ్లేషమాన్ని పెంచేస్తుంది అది కెమికల్ ఎఫెక్ట్ ఉంటుంది కదా కఫము శ్లేషం ఎక్కువ తయారవుతుంది పంచదార వల్ల క్లఫో శ్లేషం పెరిగింది కానీ ఇక్కడ తేనె వాడితే శ్లేషం తగ్గుతుంది ఆ డిఫరెన్స్ ఉంటుంది ఇది అమృతం అది కెమికల్స్తో తయారు చేసింది కాబట్టి ఆ డిఫరెన్స్ ఇక్కడ కనపడుతుంది అందుకని ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు దంతాల సమస్యలు ఎక్కువ ఉన్నప్పుడు మీరు పంచదార వాడండి పంటి తీపులు మీకు పెరిగిపోతాయి పళ్ళు పుచ్చటం పెరిగిపోతుంది పళ్ళ చిగుళ్ళ మధ్యలో ఇన్ఫెక్షన్ ఇంకా పెరిగిపోతుంది అదే ప వాడితే ఆ పళ్ళు తీపులు చిగుళ్ళు ఇన్ఫెక్షన్ తేనెకి తగ్గుతాయి ఇది అమృతం ఇది మెడిసిన్ లాగా పనిచేస్తుంది పంచదార క్రిములు పెంచడానికి దానికి క్రిములకి మేతలాగా పనికి వస్తుంది అనమాట ఇలా ఉంటుంది అదే పంచదార వాడితే ఆస్తమా బ్రాంకైటీస్ ఉన్నవారికి ఎక్కువైపోతుంది తేనె వాడితే ఆస్తమా ఎక్కువ అవదు బ్రాంకైటీస్ ఎక్కువ అవ్వదు వీళ్ళకి ఇంకా తగ్గుతుంది ఆ డిఫరెన్స్ ఉంటుంది ఇక మూడో వ్యత్యాసం తెలిసి రెండిటికి పంచదార వాడినప్పుడు మీ ప్రేగుల్లో బ్యాడ్ బ్యాక్టీరియాలు ఎక్కువైపోతే గుడ్ బ్యాక్టీరియల్ చచ్చిపోతాయి ఆ వైట్ పాయిజన్కి ఆ కెమికల్ ఎఫెక్ట్కి అంటే బ్యాక్టీరియల్ ఎన్విరాన్మెంట్లో కూడా చేంజెస్ వచ్చేస్తాయి బాడీలో కూడా చెడ్డ సూక్ష్మజులు ఎక్కువైపోయి ఇన్ఫ్లమేషన్ పెరిగిపోతుంది అదే తేనె వాడితే మంచి బ్యాక్టీరియాలు పెరుగుతాయి గుడ్ బ్యాక్టీరియాలు పెరిగి బ్యాడ్ బ్యాక్టీరియాలని చంపేస్తుంది తేనె అందుకని యాంటీ బ్యాక్టీరియల్ పవర్ఫుల్గా పనికి వస్తుంది తేనె ఈ బెనిఫిట్ ఉంటుంది ఇట్లా డిఫరెన్సెస్ స్పష్టంగా తెలుస్తాయి ఇక నాలుగవది దెబ్బలు పుళ్ళు గాయాలు కాలిన కానీ ఇట్లాంటి వాటి మీద మీరు పంచదార పూయండి ఇంకా ఎక్కువైపోతుంది గాయం ఇన్ఫెక్షన్స్ తేనె పూయండి మానిపోతాయి మచ్చ కూడా పడకుండా హీలవుతాయి తేనె పూస్తాయి తేనె అమృతం ఇలాంటివన్నీ స్పష్టంగా ఉంటాయి అంచేత మనం జ్యూసుల్లో కానీ వంటల్లో కానీ స్వీట్స్ తయారు చేసుకునేటప్పుడు కానీ సాలడ్స్లో కానీ ఇట్లా ఎట్లయినా సరే తేనె ఉపయోగించండి పంచదార వాడకం మానేసేయండి వైట్ పాయిజన్ అని పెట్టారంటే ప్రాణం వెంటనే తీదు నిదానంగా చంపేస్తుంది మనిషిని బ్లడ్లో ట్రైగిలేజరైడ్స్ పెరగటానికి కొలెస్ట్రాల్ పెరగటానికి ఫ్యాటీ లివర్ షుగర్ రావటానికి అన్నిటికీ వైట్ షుగర్ ఎక్కువ కారణం దంతాల హాని కలగటానికి అన్నిటికీ వైట్ షుగర్ కారణం తేనె అమృతం అలాంటి తేనెను నేచురోపతి ఫాలోవర్స్ అన్నింటిలోనూ వాడుకోమని చెప్తుంటే ప్రతి ఇంట్లో కూడా ఉప్పు కారం చింతపండు నెల నెల అట్టా రేషన్ కొనుక్కుంటారో మన ఫాలోవర్స్ అందరూ ఎక్కువ కొనుక్కొని కంపల్సరీ వాడుతుంటారు కదా అలాంటి ముప్పై సంవత్సరాల పైనుంచి మనకి ఒరిజినల్ తేనె వేడి చేయకుండా కలర్స్ ఫ్లేవర్స్ ప్రిజర్వేటివ్ చేయకుండా ప్యూర్గా తీసి ఎండబెట్టిస్తున్న అలాంటి ప్యూర్ హనీని భాషాగారు మనకు అందిస్తున్నారు నేను వారి నెంబర్ ఇవ్వటం ద్వారా మేము ఆశ్రమానికి వారి దగ్గర నుంచి ముప్పై ఏళ్ళ నుంచి తీసుకుని వాడుతూ ఉంటాం ఫాస్టింగ్లో ఉన్న సాధకులకి మీలాంటి వారి ఇళ్లలో వారికి వాడుకోవటం కోసం బాషా గారి నెంబర్ నేను ఎప్పుడు ఇస్తుంటా మీరు వారి దగ్గర నుంచి స్వయంగా బాపట్ల జిల్లా చందోల్ అనే గ్రామం నుంచి వారి ఊరేది మా పక్క ఊరు వారిది అక్కడి అక్కడే వారి ఇండస్ట్రీ ఉంది అక్కడి నుంచి మీకు తేనె వారు పంపిస్తుంటారు అలాంటి వేడి చేయని కలర్స్ ఆఫ్ ఫ్లేవర్స్ ప్రిజర్వేటివ్స్ వాడని తేనె ట్రీటెడ్ అండ్ హీటెడ్ చేయని హనీ ఒరిజినల్ హనీ మీకు తెప్పించుకోవాలంటే హనీ డాట్ కామ్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి చూసుకుని డైరెక్ట్ ఆన్లైన్లో మీరు బుక్ చేసి తెప్పించుకోవచ్చు ఫోర్ కేజెస్ ఆర్ సిక్స్ కేజెస్ ఫోర్ బాటిల్స్ ఆర్ సిక్స్ బాటిల్స్ని వాళ్ళు ఇంట్లోకి పంపిస్తారు కొరియర్ ద్వారా ఇక అలాంటి తెలియనప్పుడు నెంబర్ కావాలంటే ఎయిట్ వన్ ఫోర్ టూ సెవెన్ సిక్స్ డబల్ టూ డబల్ టూ ఈ నెంబర్కి మీరు కాల్ చేస్తే హనీ వివరాలు మీకు చెప్పి డబ్బులు కం పట్టిన తర్వాత కొరియర్లో పంపిస్తారు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఉంచుకోండి సంవత్సరానికి ఒకసారి రెండుసార్లు ఎప్పుడైనా ఎండబెట్టి మళ్ళీ తిరిగి వాడుకోండి ఎన్ని సంవత్సరాలైనా చెడిపోదు దాని మీద ఎక్స్పైరీ డేట్ వేసి ఉంటుంది కానీ ఇది ఎక్స్పైర్ అవ్వదు గవర్నమెంట్ పట్టుకుంటారు కాబట్టి వెయ్యిపోతే రూల్ కోసం వేశారు కానీ ఈ తేనె పది ఇరవై ఉన్నా మనం పోతాం కానీ అదిపోదాకా అలాంటి స్వచ్ఛమైన తేనెను పిల్లల దగ్గర నుంచి అన్ని సమస్యలు ఉన్న వారి వరకు పెద్ద వయసు వరకు చక్కగా వాడుకుంటే పంచదారని దూరం చేసి తేనెను మనం ఎక్కువగా ఉపయోగించుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం